హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో, అందులోని చాలా తక్కువ ధరలో లభించే ఏకైక పొలము అమ్మకానికి అయితే వచ్చిందండి. ఏకైక పొలము అమ్మకానికి వచ్చింది. అందులోని ముఖ్య ప్రకటన నేను మీకు తెలియజేయాలి. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. డైరెక్ట్ ఓనరే ఈ పొలాన్ని అమ్ముతున్నారు. ఈ పొలం గల రైతు ఎవరైతే ఉన్నారో ఆయనే ఈ పొలాన్ని అమ్ముతున్నారండి. ఇది మాత్రం గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ ఏదైనా ఎక్కడైనా అమ్ముకోవడానికి మీరు ఇబ్బంది పడుతున్నారు అనేసి అనుకుంటే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడితే దయచేసి సంప్రదించండి. మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా మాత్రం చేద్దాం ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. Thank you for watching Guru YouTube T V. ఇప్పుడు ముఖ్య ముఖ్యంగా నేను మీకు వివరాలన్నీ తెలియజేస్తాను, దయచేసి వినండి. ఈ పంట పొలం వచ్చేసరికి కరెక్ట్గా నాలుగు ఎకరాల అరవై ఎనిమిది సెంట్ల భూమి అండి ఇది. ఈ భూమి ఇప్పుడు అమ్మకానికి వచ్చింది కాబట్టి అందులోని డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఇది ఎక్కడ ఉంది అనేసి అంటే ఇప్పుడు చూసే ఈ పొలం వచ్చేసరికి క్లియర్గా స్క్వేర్ బిట్ అండి. కరెక్ట్గా నాలుగు పలకల భూమి అండి ఇది. స్క్వేర్ బిట్ నాలుగు నాలుగు వైపులా స్క్వేర్గా ఉంటుంది ఈ భూమి. నాలుగు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు. ఈ పంట పొలం వచ్చేసరికి మనకి మూడు పంటలు పండే పంట పొలము. అలాగే వాటర్ విషయంలో కూడా ప్రతి రైతుకి ఈ ఏరియాలో భూమి కొనుక్కున్న ప్రతి రైతుకి, ఈ ఏరియాలో భూమి ఉన్న ప్రతి రైతుకి కూడా ఏ ఇబ్బంది లేకుండా గోదావరి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ విషయంలో అయితే అందుకే గోదావరి వాటర్ ఏ అదుపు ఏ ఇబ్బంది లేకుండా వస్తుంది కాబట్టి మనకి మూడు పంటలు పండే పొలంగా ఈ ఏరియాని పిలుస్తారు. ఇది ఎక్కడుంది అనేసి అంటే మనకి కాకినాడకి అతి దగ్గరలో కాకినాడకి అతి దగ్గరలో కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో తాళ్లరేవు అనే ఒక ఏరియా ఉందండి. తాళ్లరేవు అనే ఒక ఊరు ఉంది. ఆ ఊరు నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో ఒక కిలోమీటర్ దూరంలో మల్లవరం పక్కనే మల్లవరం అనేసి ఉందండి. తాళ్లరేవు పక్కనే మల్లవరం అనేసి ఉంది. ఆ మల్లవరం దగ్గరే తోటపేట అనే గ్రామంలో మాత్రం ఈ పొలం అయితే అమ్మకానికి వచ్చిందండి. తోటపేట అనే గ్రామంలో మాత్రం ఈ పొలం అయితే అమ్మకానికి వచ్చింది. నాలుగు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు కరెక్ట్ గా స్క్వేర్ బిట్ అండి ఇది. స్క్వేర్ బిట్టు రికార్డు మాత్రం చాలా బాగుంది. చాలా అంటే ఎక్సలెంట్ గా ఉంది. రికార్డు విషయంలో ఏ ఇబ్బంది లేదు. అలాగే చూడండి, కనిపించే ఈ పొలమే ఇప్పుడు అమ్మకానికి వచ్చింది కాబట్టి ఇదంతా మొత్తం స్క్వేర్ బిట్ అండి. ఇప్పుడు నేను చూపించేది మొత్తం ఈ సైటే. ఈ పొలం వచ్చేసరికి మనకి మూడు పంటలు పండుతుంది. మనకి అందులోనే చాలా తక్కువ రేట్లో ఈ రైతు అయితే అమ్ముతున్నారండి. డైరెక్ట్ రైతే అమ్ముతున్నారండి ఈ పొలాన్ని. ఇంకొక విషయం ఏంటంటే దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక్క ఎకరా కాస్ట్ వచ్చేసరికి నలభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఒక ఎకరా కాస్ట్ వచ్చేసరికి నలభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. అందులోని రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉందండి. చాలా తక్కువ రేట్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఈ ఏరియాలో చాలా హై రేట్లు ఉన్నాయి, అలాంటిది ఈ పొలం చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నారు. దయచేసి సంప్రదించండి, డైరెక్ట్ ఓనర్ కాబట్టి.
అలాగే ఈ పొలం ఎలా ఉపయోగపడుతుంది అనేసి అంటే మన కాకినాడ నుంచి తాళ్లరేవు బైపాస్ ఉంది కదండి, అంటే యానాం మీదుగా తాళ్లరేవు బైపాస్ ఉందండి. ఆ బైపాస్ రోడ్డుకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ పొలం ఉంది కాబట్టి ఇది లేఅవుట్కి ఉపయోగపడుతుందండి. ఇది డిటిసిపి లేఅవుట్కి ఉపయోగపడుతుంది, కుడా లేఅవుట్కి ఉపయోగపడుతుంది, లేఅవుట్లకి అయితే బాగా ఉపయోగపడే ఏకైక సైట్ అనేసి నేను చెప్తాను. అలాగే ఊరు మధ్యలో ఊరు మధ్యలో ఈ సైట్ అయితే ఉందండి. ఊరికి ఆనుకుని ఈ సైట్ ఉంది కాబట్టి ఇది లేఅవుట్కి అయితే బాగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. అది చాలా తక్కువ రేట్లో దొరుకుతుందండి ఈ పొలం. అందులోని డైరెక్ట్ రైతే అమ్ముతున్నారండి, ఇది మాత్రం గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఒక ఎకరా కాస్ట్ వచ్చేసరికి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు కదండి. అలా చూసుకుంటే నాలుగు ఎకరాల అరవై ఐదు సెంట్లు నాలుగు సారీ నాలుగు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు సైటు లంసంగా చూసుకుంటే రెండు కోట్ల వరకు అవుతుందండి. అంటే నాలుగు ఎకరాల సైటు ఇంచుమించు రెండు కోట్ల పైనే అవుతుంది. చాలా తక్కువ రేట్లో ఇస్తే వస్తుంది. ఇది లేఅవుట్కి అన్ని విధాలుగా ఉపయోగపడే సైట్ కాబట్టి దయచేసి వెంటనే సంప్రదించండి. ఈ సైట్ని మీ సొంతం చేసుకోండి, మంచి లాభాలు పొందండి. చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది. Thank you for watching Guru YouTube T V. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, ఈ ఏరియాలో పొలం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much. Thank you. Thank you.